పెళ్ళిళ్ళు అయిపోయింది సార్. మీ యొక్క బాధ అర్థం చేసి, ఎందుకంటే చచ్చి చనిపోయిన వాళ్ళని ఎవరిని తీసుకురాలేము.
ఉంటున్నమ్మా.
తీసుకో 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 కాబట్టి ఏంటంటే ఏదో ఖర్చులు ఉంటాయని.
తీసుకో తీసుకో తీసుకో.
తర్వాత మొన్న శేషారావు గారు కానీ మన మినిస్టర్ గారు దుర్గేష్ గారు కానీ ఒక వాగ్దానం చేశారు. ఏంటంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సొమ్ము వెను వెంటనే మేము రప్పించగలం, నీ భర్తను మాత్రం మేము తేలేం, నీకు ఆర్థికంగా నీ కుటుంబాన్ని మేము కాపాడగలం అని వాగ్దానం చేశారు. అది మన గ్రామ ప్రజలందరికీ కూడా సంతోషమైంది, వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా. కాబట్టి ఇవాళ రోజు ఏంటంటే వారు ఇరువురు కలిసి మిమ్మల్ని కలుసుకుని వద్దామని వచ్చారు. ఏంటంటే వారు అసలు కాలు బయట పెట్టరు, అటువంటి ట్రాక్టర్ మీద వచ్చారు వారు ఇవాళ రోజున. వారును వారు వెంకట వెంకటరత్నం గారు. అది మరి విషయం అమ్మా. అది నువ్వేం బాధపడద్దు, మీకు అండగా ఉంటారు. అది ఓకేనా?
ఎవరు లేరండి ఇంకా నాకు లేరు లేరండి.
అది మరి ఏ మనిషిని చనిపోయిన వాడిని మనం తీసుకురాలేం, మన చేతిలో ఉండే భగవంతుడు. ఆడు చేపలు పట్టుకోవడానికి వెళ్ళడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి? సాయంత్రం శుక్ర లక్షవారం సాయంత్రం కట్టడం, శుక్రవారం పొద్దున్నే దులుపుకుందామని వెళ్తే చచ్చిపోవడం ఏంటి? ఇది ఎంత భగవంతుడు కార్యక్రమం, మనం ఏం చేయలేం అమ్మా. మనమన్నా మన ఊరన్నా వారికి అభిమానం కాబట్టి వచ్చారు. ఓకేనా? మాకు సెలవు ఇప్పిస్తా తల్లి. మరి అది విషయం. తర్వాత ఇప్పుడు వారు వీరు కూడాను ఈ యొక్క వచ్చే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే రాయి ఏమైనా ఉంటే అవి వెను వెంటనే రప్పించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇవాళ ఇంత వర్షంలో కూడా వెళ్ళి కలుద్దాం కలుద్దాం అని పొద్దు నుంచి వారు వీరు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. అయ్యా మీరు ఎప్పుడు వచ్చినా సరే నేను సిద్ధమని చెప్పాను. అది విషయం అమ్మ. సెలవు అన్నారు.
దుర్గేష్ గారు కూడా అన్నీ చేసి పెడతానన్నారమ్మ. మీకు వచ్చిందంతా కూడా ఏదైతే రావాలో అన్నీ త్వరగా వచ్చేలాగా చూస్తామని చెప్పమన్నారు. ఆయన కూడా ఆయన ఢిల్లీ వెళ్ళారనమాట. సరే మేము ఒకసారి పలకరిద్దామని వచ్చాం. ఏమ్మా?
రే బాబు అర్థమైందా?